Fee reimbursement పై తెలంగాణ ప్రభుత్వం జరిపిన చర్చలు సఫలమయ్యాయి. డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు ఉత్తమ్, శ్రీధర్ బాబుతో కాలేజ్ యాజమాన్యాలు జరిపిన చర్చలు సఫలీకృతం అవడంతో బంద్ను విరమించుకున్నట్టు తెలిపాయి. ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా యథావిధిగా కాలేజీలు తెరుచుకోనున్నాయి. ప్రస్తుతం ఆరు వందల కోట్లు, దీపావళికి మరో ఆరు వందల కోట్లు ఇచ్చేందుకు ప్రభుత్వం అంగీకరించింది. చర్చ అనంతరం విద్యార్థుల భవిష్యత్తుకు తమ ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తోందన్నారు deputy C M Bhatti. Fee reimbursement వ్యవస్థను BRS చిన్నాభిన్నం చేసిందన్నారు. ప్రభుత్వానికి భారమైన విద్యార్థుల భవిష్యత్ దృష్టిలో ఉంచుకొని బకాయిలు చెల్లిస్తున్నామని చెప్పారు.
ప్రభుత్వం ఒక దశాబ్ద కాలం ఈ ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించినటువంటి వ్యవస్థని చిన్నాభిన్నం చేసి కొన్ని సంవత్సరాలుగా వారికి చెల్లించాల్సినటువంటి ఫీజులను చెల్లించకుండా అక్యుములేట్ చేసి ఆ భారాన్ని మాకు వారసత్వంగా ఒప్పచెప్పిపోతే వారు విచ్ఛిన్నం చేసినటువంటి ఆర్థిక వ్యవస్థను గాని వ్యవస్థలను కానీ బాగు చేసుకుంటూ ఒకదాన్ని ఒకటి పేర్చుకుంటూ ఆ సమస్యలన్నింటినీ పరిష్కారం చేస్తూ ముందుకు పోతున్నటువంటి విషయం కూడా మీకు తెలిసింది. అందులో భాగంగానే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ కళాశాల యాజమాన్యాలకు సంబంధించినటువంటి సమస్యల్ని, ఆయా కళాశాలలో చదువుకున్నటువంటి విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఆ సమస్యని సానుకూలంగా పరిష్కరించాలని, అది భారమైనప్పటికీ ఇబ్బంది అవుతున్నప్పటికీ కూడా సానుకూలంగా వారందరితో చర్చించి విద్యార్థి లోక భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని వారి ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించినటువంటి ఆ ఏ అయితే టోకెన్లు ఉన్నాయో ఆ టోకెన్లకు సంబంధించినటువంటి వరకు దాదాపు ఆరు వందల కోట్ల రూపాయల వరకు త్వరితగతిన ఆ నిధుల్ని విడుదల చేయాలని, ఆ తర్వాత భవిష్యత్తులో కూడా మిగతా అటువంటి పెండింగ్ ఉన్నటువంటి వాటిని కూడా ప్రతి నెల ఎంతో కొంత స్ట్రీమ్ లైన్ చేయాలన్నటువంటి ఆలోచనతోనే ఈనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గ సభ్యులు, సహచరులు, ముఖ్యమంత్రి గారు అందరూ కూడా ఆలోచన చేసి ఈ నిర్ణయం చేసి యాజమాన్యాలకు సంబంధించినటువంటి సంఘాలతో అట్లాగే ఈరోజు సుదీర్ఘంగా నిన్న ఈరోజు చర్చించడం జరిగింది. టిఆర్.